మెదక్ జిల్లా యువతికి పెను ప్రమాదం తప్పింది. కాలేజీకి వెళ్లేందుకు షూ వేసుకునే క్రమంలో అందులో పామును గుర్తించి ఆ విద్యార్థిని ప్రాణాలతో బయటపడింది. sangareddy నర్సింగ్ కళాశాల హాస్టల్లో శుక్రవారం చోటు చేసుకున్న ఈ ఘటనతో విద్యార్థినులు భయాందోళనకు గురయ్యారు. sangareddy లోని ఓ నర్సింగ్ కళాశాల హాస్టల్ వద్ద తీవ్ర కలకలం రేగింది. మెదక్ జిల్లాకు చెందిన ఓ విద్యార్థిని హాస్టల్ నుంచి కళాశాలకు వెళ్లేందుకు సిద్ధమవుతూ షూ వేసుకునే క్రమంలో ఒక్కసారిగా గమనించింది. అందులో పాము దాక్కున్నట్లు కనిపించడంతో ఆమె షూను ఒక్కసారిగా దూరంగా విసిరేసింది. వెంటనే పాము బయటకు రావడంతో విద్యార్థినులు భయభ్రాంతులకు గురయ్యారు. స్థానికులు ధైర్యం చేసి కర్రతో పామును చంపేశారు. హాస్టల్ భవనం లేకపోవడంతో మహిళా ప్రాంగణంలోనే హాస్టల్ నడుస్తుండటమే కాకుండా తరచుగా పాములు రావడం విద్యార్థినులను తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. ఇకపై విద్యార్థినుల భద్రత కోసం అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు, స్థానికులు కోరుతున్నారు. హాస్టల్ భద్రతపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. విద్యార్థినుల ప్రాణాలకు ముప్పు వాటిల్లకముందే అధికారులు తగిన చర్యలు తీసుకోవాలి.
పెద్దగా ఏడుంది, గింతనే ఉంది.
ఇదే అమ్మ ఒక కలుతున్నప్పుడు
ఎక్కడ కనిపించిందో అన్నది. వెళ్ళింది. కొట్టవా అన్న?
కొట్టే ఎన్ని ఫోటో ఫోటో.
వద్దు, తప్పు.
ఇది చాలా జాగ్రత్త పింజర పిల్ల ఇది.